అందరికీ నమస్కారం అండి. సీనియర్ సిటిజన్స్కి సంబంధించి సుప్రీంకోర్టు సంచలన తీర్పు వెలువరించడం జరిగింది. సీనియర్ సిటిజన్స్ చట్టం తమ సంపాదనతో కానీ తమ ఆస్తితో కానీ తమను తాము పోషించుకోలేని తల్లిదండ్రులకు 60 ఏళ్లు పైబడిన వారందరూ కూడా తమ పిల్లలు లేదా చట్టబద్ధమైన వారసుల నుంచి భరణం కోరుతూ దావా వేసేందుకు సుప్రీంకోర్టు అనుమతిస్తుంది. సో ఈ చట్టం పిల్లలు లేదా బంధువులపై తల్లిదండ్రుల అవసరాలను తీర్చాల్సిన బాధ్యతను ఉంచుతుంది. తద్వారా వృద్ధ తల్లిదండ్రులు సాధారణంగా జీవించగలరు. ఈ వ్యాజ్యాలను విచారించడానికి ట్రిబ్యునళ్లను ఏర్పాటు చేయడానికి, ఏమైనా ఆదేశాలను సవాల్ చేయడానికి అపిలేట్ ట్రిబ్యునళ్లను ఏర్పాటు చేయడానికి చట్టం అధికారం ఇస్తుంది. ఆస్తి బదిలీకి బహుమతికి షరతులు అయితే వర్తిస్తాయని చెప్పేసి, ముఖ్యంగా చట్టంలోని సెక్షన్ 23 తల్లిదండ్రులకు తమ ఆస్తిని బహుమతిగా ఇచ్చినా లేదా బదిలీ చేసిన తర్వాత కూడా భరణం పొందే అవకాశాన్ని అయితే కల్పిస్తుంది. సెక్షన్ 23(1) కింద సీనియర్ సిటిజను తన ఆస్తిని సంరక్షణ భరణం అందించాలనే షరతుతో బహుమతిగా ఇవ్వవచ్చు లేదా బదిలీ కూడా చేయవచ్చు. ఈ షరతు నెరవేరకపోతే బదిలీ అనేది మోసపూరితంగా, బలవంతంగా లేదా అనుచిత ప్రభావంతో జరిగిందని నిబంధన చెబుతుంది. సీనియర్ సిటిజన్ ట్రిబ్యునళ్లను ఆశ్రయిస్తే ఆ బదిలీని రద్దు చేయవచ్చు. సెక్షన్ 23(2) సీనియర్ సిటిజన్కు ఆస్తి నుంచి భరణం పొందే హక్కునైతే ఇస్తుందని చెప్పేసి సుప్రీంకోర్టు ఈ తీర్పునైతే వెలువరించడం జరిగింది.